ఈ రోజు దేశం మొత్తం గురుకులాల్లో ఉన్న విద్యార్థుల గురించి మాట్లాడుకుంటుర్రంటే, లేదు గురుకులాల్లో ఒక సెక్రటరీగా ఉండి ఇంత పని చేయొచ్చు, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల్లో చాలా మంది తల్లిదండ్రులు మేం చదువుకోలేదు, మేం కష్టపడ్డాం, మా బిడ్డలు చదువుకోవాలని ఆశపడ్డ వందలాది మంది బిడ్డల ఆశలు నెరవేర్చే విధంగా పనిచేసిన మనిషి ఎవరన్నా ఉన్నారంటే అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న అంటే అంత బలంగా పనిచేసే వ్యక్తి మెడల బలమైన కండువా చేరింది. ఒక బలమైన వ్యక్తి దగ్గర వ్యక్తి ఒక బలమైన పార్టీ జతకు చేరిందంటే ఇంకెంత బలంగా మన గొంతు వినిపించగలుగుతారో ఆలోచించండి. ఈ రోజు వరకు నిరంజన్ రెడ్డి సార్ గుర్తుండొచ్చు, రావుల చంద్రశేఖర్ రెడ్డి అన్న గుర్తుండొచ్చు, జయశంకర్ గారు సార్ ఒకటే మాట అన్నాడు, తెలంగాణ తెచ్చుడు వరకే సరిపోదు కేసీఆర్ అంటే జయశంకర్ సార్ అన్న మాట. తెలంగాణ తెచ్చుడు ఒక ఎత్తు అయితే, తెచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసుడు ఒక ఎత్తు అయితే ఊకోరు. ఈ వలస ఆంధ్ర పాలకుల తొత్తులుగా ఉండే కొందరు ఇక్కడికి వస్తారు, మనోళ్ళను మభ్య పెడతారు. తెచ్చిన తెలంగాణలో, అభివృద్ధి చేసిన తెలంగాణలో మళ్ళీ మనది కాకుండా చేసే ఒక పెద్ద కుట్ర జరుగుతుందని ఆనాడే చెప్పిండు.